ఒంగోలులోని శర్మ కాలేజీలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఎనిమిది విద్యా సంవత్సరంలో బీఏ చదివిన విద్యార్థులంతా స్థానిక కళాశాలలో ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. దాదాపు ముప్పై మంది పూర్వ విద్యార్థులు పాల్గొని సంతోషాలు పంచుకున్నారు. తమకు విద్యాబుద్ధులు నేర్పించిన గురువులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థి మాజీ A P police academy director Raja Sikhamani మాట్లాడుతూ త్వరలో కాలేజీలోని అన్ని విభాగాల వారందరూ ఒకే చోట కలిసే విధంగా భారీ ఏర్పాట్లు చేస్తున్నట్టు తెలిపారు. శర్మ కాలేజీలో చదివిన సినీ నటులు చిరంజీవి, రచయిత మరుధూరి రాజా, సంగీత దర్శకులు వందేమాతరం శ్రీనివాస్ వంటి మరెందరో పూర్వ విద్యార్థులు ప్రముఖులను ఆహ్వానించడానికి ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన లెక్చరర్లు అయ్యంగారు, చిరంజీవి, సాల్మన్ శాస్త్రి, ప్రిన్సిపల్ శ్రీనివాసులను ఘనంగా సన్మానించారు.
చేశారు. కొంతమంది అటెండ్ చేయలేని ప్లేస్కి వెళ్ళిపోయారు. వాళ్ళని ఒక్కసారి గుర్తు చేసుకోవాలని ముందుగానే అనుకున్నాము. ఇంటర్మీడియట్ జూనియర్ ఇంటర్ అంటే ఎంత సార్, చాలా చిన్నోళ్ళు. సో అప్పుడు sir family, combined family, brothers వాళ్ళందరూ కూడా అందరు కలిసి ఉండే ఇది. అప్పుడు ఇలా ఆయనతో పర్సనల్గా నేను మాట్లాడినప్పుడు చాలాసేపు చేసినప్పుడు నేను ఆయన చెప్తా లేదు, అప్పుడు ఇంకా ఎంప్లాయ్మెంట్ లేదు, చిన్న చిన్న ఉద్యోగాలు, చిన్న చిన్న చదువులు. అప్పుడు ఆ పొజిషన్ నుంచి క్యాప్చర్ చేసి ఒక ఎప్పుడు కూడా మాకు మనస్ఫూర్తిగా ఉంటుంది sir. Thank you very much sir. ఇప్పుడు మాకు అంటే మీకు వాళ్ళే నాకు కోటింగ్ ఇచ్చింది, ఎన్సీసీలో స్పోర్ట్స్లో పెట్టి నన్ను కంటిన్యూగా four to morning four hours, evening four hours చేసేవాడిని సార్ నేను. అది అందుకే నేను సుబ్రహ్మణ్యం సార్ని, రాధాకృష్ణ గారిని నేను S P operations East Godavari two thousand ఫోర్లో చేశాను. అప్పుడు ఆయన ఫస్ట్ ఎలా చేయాలి, మిడిల్ ఎలా చేయాలి, ఆఫ్టర్ కానీ ఎవరికి తెలియదు రన్నింగ్లో కూడా ఇన్ని ఉంటాయి అనేది. సో ఇన్ని క్వాలిటీస్ ఒక పరిగెత్తి రికార్డు సృష్టించారు నైన్టీన్ ఎయిటీ త్రీలో. ఇప్పటి వరకు మన వాళ్ళు రికార్డు బ్రేక్ చేయలేదు. పోలీసు వాళ్ళు సిక్స్టీ సెకండ్స్ కంటే తక్కువ పరిగెట్టాలి. ఒక్క సిక్స్టీ సెకండ్స్ చేసేటప్పటికి వాడు ప్రాణం అయిపోద్ది. అట్లా ఫోర్ మినిట్స్ సిక్స్టీ సిక్స్టీ కూడా ఉన్నారు కాబట్టి ఎనివే ఇప్పటికే టైం అయిపోయింది. మా మోహన్ రావు పాపం సైగ చేస్తున్నాడు, తప్పదు. ఇప్పుడు మన శాస్త్రి గారు వారి యొక్క
ఈరోజు చాలా మంచి రోజు, చిరస్మరణీయమైన రోజు. ఎందుకంటే నలభై ఎనిమిదేళ్ల కిందట ఈ కాలేజీలో చదివిన విద్యార్థులందరూ ఇక్కడికి వచ్చి మా ఉపాధ్యాయులందరినీ ఇలా సన్మానించడం అనేది మాకు ఎంతో సంతోషం కలిగిస్తుంది. వారందరూ కూడా ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలని అందరి తరఫున నేను కోరుకుంటున్నాను.
మాకు ఈ విధమైనటువంటి సత్కారం చేసి మమ్మల్ని ఎంతో సంతోషపెట్టినందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. మీరందరూ కూడా లైఫ్లో బాగా రావాలని, అక్కడి నుంచి ఆయుర ఆరోగ్యాలతో సత్తు ఉండాలని మా పూర్తి విశ్వాసము, దీవెన.
ఈనాడు మన కాలేజీ యొక్క సిఎస్ఆర్ శర్మ కళాశాల seventy five seventy eight batch B A students అందరూ కలిసి ఇక్కడ గ్యాదర్ కావడం జరిగింది. అలాగే మన గురువులు సీనియర్ మోస్ట్ ఒక్కొక్కళ్ళు eighty eighty seven seventy five అట్లా ఉన్న పెద్దలు అందరూ కూడా అవైలబుల్ ఉన్న మన లెక్చరర్స్ అందరూ కూడా మన దగ్గరికి రావటం నిజంగా మన అదృష్టం. అది మనం ఈ కార్యక్రమాన్ని రెండవసారి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో చేసాం, మళ్ళీ అగైన్ ట్వంటీ ఫోర్లో చేస్తున్నాం. ఈసారి అన్ని బ్యాచెస్ తోటి గ్రాండ్గా చేయాలనేది ఒక కోరిక. మన కాలేజీ సంబంధించిన సీనియర్ ఆఫీసర్స్ కానీ, అలాగే పొలిటికల్ లీడర్స్ కానీ, అలాగే సినిమాలో ఉన్న పెద్దలు అందరూ కూడా దరిదాపు మన వాళ్ళు ఉన్నారు ఒంగోలియన్స్. సో వాళ్ళందరూ కూడా అందరి శర్మ కాలేజ్ స్టూడెంట్స్ ఇంక్లూడింగ్ చిరంజీవి కానీ మిగిలిన వ్యక్తులు అందరూ ఉన్నారు ఎంతోమంది. సో వాళ్ళందరినీ కూడా we will invite. T Krishna గారు అబ్బాయి, అలాగే గిరిబాబు గారు అబ్బాయి, వీళ్ళందరినీ కూడా ఇన్వైట్ చేయాలని ప్లాన్ వేసుకున్నాం. పైగా సింగర్స్ ఉన్నారు, మన వందే మాతరం శ్రీనివాస్, ఈ బిలాంగ్స్ టు సిఎస్ఆర్ శర్మ కళాశాల కాబట్టి వారిని కూడా మనం ఇన్వైట్ చేసి మరుదూరు రాజా the great writer ఆయన కూడా మనం పిలుచుకుందాం. అలాగే ఇక్కడ చేరిన తర్వాత మనం యొక్క అందరూ కూడా ఒకరిని ఒకరు ఎలా గౌరవించుకోవాలి, ఏజ్లో ఎలా మనం నడవాలి ఈ ఏజ్లో ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ అనేది కూడా ఇక్కడికి వచ్చిన లెక్చరర్స్ అగైన్ ఆ రోజు పాఠాలు చెప్పారు. మళ్ళీ ఈ రోజు కూడా అగైన్ చిరంజీవి మాస్టర్ గారు గారని, అయ్యంగారు గారని ఒక శ్రద్ధగా వారి యొక్క భావాల్ని ఆరోగ్యం గురించి కానీ ఒక డిసిప్లైన్ లైఫ్ గురించి చెప్పారు. నిజ really we are grateful to them. ఎందుకంటే వచ్చారు పోయారు అనేది కాకుండా వారు బాధ్యతగా మా యొక్క స్టూడెంట్స్ ఎప్పుడో చేసిన స్టూడెంట్స్ని నేను ఇలా వారికి ముందుగా ఉండాలి, మంచిగా ఉండాలనే ఉద్దేశంతో వారు తెలియపరిచారు. ఇటువంటి కార్యక్రమం చేసుకోవటం మన కాలేజీని మర్చిపోయారు, అంత చాలామంది కూడా శర్మ కాలేజీని మర్చిపోయారు. కానీ అగైన్ గుర్తు చేయాలి, దీన్ని డెవలప్ చేయాలని మన సి కాలేజీ యొక్క మేనేజ్మెంట్లో ఉన్న శాస్త్రి గారు, తర్వాత ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు, ట్రెజరర్ గారు శాస్త్రి గారు, అలాగే ప్రిన్సిపాల్ గారు, వీళ్ళిద్దరిని కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నా రిక్వెస్ట్కి అనుగుణంగా వారు నాకు ప్రామిస్ చేశారు, తప్పక మనం శర్మ కాలేజీని డెవలప్ చేద్దాం, ప్రతి వ్యక్తి కూడా శర్మ కాలేజీ యొక్క గొప్పతనాన్ని తెలిసే విధంగా మనము డాక్యుమెంటేషన్ చేద్దాం అన్నారు. డెఫినెట్గా we will do that work. Our friends and our seniors and our juniors all will help. Thank you very much. Thanks a lot అండి.
శర్మ కాలేజీలో seventy five seventy eight batch అయిన మేము అందరం ఈరోజు గెట్ టుగెదర్ కార్యక్రమం పెట్టుకున్నాం. చాలా హ్యాపీగా ఉంది. అందరు లెక్చర్స్ని కలిసాము. ఆ పూర్వ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకున్నాం. ఈ కాలేజీకి ఏదైనా మాకు చే చూసిన హెల్ప్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాము. సరిపోద్దిగా చాలే.
C S R Sharma college C S R Sharma college seventy five seventy eight batch ఈరోజు శర్మ కళ కళాశాలలోనే కలిశాము. చాలా సంతోషమైనటువంటి వాతావరణంలో మా కార్యక్రమం జరిగింది. దీనికి వృద్ధులైనటువంటి స్టూడెంట్సు, లెక్చరర్సు పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కాలేజీ ఈ కాలేజీకి ఇదివరలో ఇదివరకులో ఉన్నటువంటి అతి ఉత్సాహంగా కార్యక్రమాలు ఏం జరగడం లేదు. ఈ ప్రైవేట్ కాలేజీలో వచ్చినందువల్ల ఈ కాలేజీ చాలా స్ట్రెంగ్త్ తగ్గిపోయింది. దీన్ని పెంచే ఉద్దేశంతో మేము ఏదైనా మంచి చర్యలు తీసుకుంటాం.
మామయ్య బాగుందా? దీనికి డబ్బులు నేను ఇస్తాను.
ఆహా, ఇప్పుడు ఇలా దాచుకోవాల్సిన అవసరం లేదు.
అవునా? మరి
Malabar Gold and Diamonds golden bloom plan మీ సౌకర్యానికి తగ్గట్టుగా ప్రతి నెలా చెల్లించొచ్చు. పదకొండు నెలల తర్వాత అంతవరకు మీరు జమ చేసుకున్న డబ్బుతో బంగారం తీసుకోవచ్చు. పద్దెనిమిది శాతం వరకు తరుగు ఛార్జీలు చెల్లించాల్సిన అవసరం కూడా లేదు.
మరిప్పుడు ఏం చేద్దాం?
అంకుల్ ఒక గోల్డెన్ బ్లూమ్ ప్యాక్ చేయండి.
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.